Hi, hello, నమస్తే, వనకం, సలాం వాలేకుమ్.
This is yours Triveni. Welcome to my YouTube channel TLJ. So friends, ఈ రోజు మనం చేయబోతున్న ఈటింగ్ ఛాలెంజ్ వచ్చేసి jeera rice, egg curry, rumali roti, egg keema curry. Wow, super combination చిన్న, ఎంత బాగుంటుంది అంటే egg keema curry with roti, అది Rumali Roti సూపర్ ఉంటుంది. అసలు ఎంత టేస్ట్ ఉంటుందో. నువ్వు తిన్నావు కదా? తినలే?
తినలే.
వేస్ట్.
నువ్వు తిన్నావా?
తిన్నా.
ఎప్పుడు?
ఓ వచ్చాడు చాలు. సో ఫ్రెండ్స్, నువ్వు ఎప్పుడు నిన్న తీసుకొని పోయి తింటారు అనుకున్నావా?
నాకు తెలియకుండా ఎప్పుడు తిన్నావు?
సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఫుల్ క్రేజీ ఉంటుంది ఛాలెంజ్. మీరు ఎంతో మంది అడిగారు మీ చెల్లితోటి వీడియో చెయ్యండి, మళ్ళీ మిమ్మల్ని మేము మళ్ళీ యూట్యూబ్లో చూడాలి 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 అని చాలా కామెంట్స్ వచ్చినాయి. ఫైనల్గా మా చెల్లిని కన్విన్స్ చేసి మళ్ళీ ఛాలెంజ్లోకి తీసుకొచ్చేసా. సో ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా ఛాలెంజ్ స్టార్ట్ చేసేద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి,
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే
తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకెందుకు లేట్ చేయడం, ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
Okay, let's go. So friends, మనకైతే ఈ ఛాలెంజ్లో ఎలాంటి టైమర్ లేదు. ఈ ఫుడ్ని అయితే ఎవరు ఫస్ట్ తిని డన్ చెప్తారో వాళ్ళే విన్ అయినట్టు. ఓడిపోయిన వాళ్ళకి
క్రేజీ పనిష్మెంట్ ఉండబోతుంది,
ఈ రోజు అయితే ఓడిపోయిన వాళ్ళకి ఉంటుంది చూడు ఫుల్ క్రేజీ పనిష్మెంట్. చూద్దామా ఎవరు గెలుస్తారో?
చూద్దాం.
నాకు తెలిసి నేనే గెలుస్తా. ఎందుకంటే లాస్ట్ టైం మమ్మీతో చేసినప్పుడు నేనే ఓడిపోయినా, అత్తతో చేసినప్పుడు నేనే ఓడిపోయినా. కాబట్టి ఇప్పుడు మా చెల్లెతో చేసిన నేనే గెలుస్తా.
ఓడిపోతే
ఓడిపోతే పనిష్మెంట్ తీసుకుంటే ఏం చేస్తా? అస్సలు ఓడిపోయేది లేదు. ఈరోజు చూడు త్రివేణి అంటే ఏంటో చూపిస్తా.
సరే, ఓకే
ఓకేనా? మరి స్టార్ట్ చేద్దాం లేట్ చేయకుండా.
చేద్దాం.
Okay, 3 2 1 go start.
3 2 1 go start.
Jeera కమ్మ ఉంటుంది. అమ్మో పచ్చిమిరపకాయలు ఇన్ని మనం ఉన్నాయి ఏందమ్మి.
ఒక్కొక్క దొడ్డు ఉన్న చిట్టు ఒక్కొక్కటి.
ఎగ్ కర్రీ కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. ఫస్ట్ ముద్ద మీకే. సూపర్ ఉంది కదా, కానీ కరివేపాకు అన్నీ అడ్డం వస్తుంది. గుడ్డు నంచుకొని తింటే సూపర్ ఉంది. ఇంకా ఇవన్నీ ఏరుకోవడానికి నేను ఓడిపోతా. నిజంగా మైండ్ బ్లోయింగ్ ఫుడ్ ఇది కదా.
అరే
గొంతు పట్టుకుంటుంది. అబ్బబ్బబ్బా ఎంత బాగుందో. నేను పచ్చిమిరపకాయలు తింటే చచ్చిపోతాం. బాగా నీ అమ్మ ఇంతే వచ్చింది ఏందమ్మా. కెవ్వుంది ఇది కీమా.
అయ్యో.
బాగుందా? డన్, నేనే విన్నర్. ఇంకా నీ రోటీ ఉంది చాలా. టిట్టు టిట్టు నేనే విన్నా. చెప్పలేనా గాయస్, నేనే విన్ అవుతా ఈరోజు, ఖచ్చితంగా నేనే విన్ అవుతా అన్న. నేనే విన్ అయినా.
అబ్బా నా చేయమంటారు, నా బదులు నువ్వే తీసుకోవచ్చు కదా ఇలా పనిష్మెంట్.
ఎట్లా తీసుకుంటామ్మా, మొన్న కూడా నేనే తీసుకున్న పనిష్మెంట్.
మొన్న అంటే వేరు, నేను ఇప్పుడు వచ్చినప్పుడు నువ్వు నా బదులు నువ్వు తీసుకో అంటున్నా.
అట్లా తీసుకోరు, నేనే విన్ అయినా కాబట్టి నువ్వు పనిష్మెంట్ తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నేను విన్ అయినా. యాహూ!
యాహూ అంట.
సో ఫ్రెండ్స్, నేను విన్ అయినా, మా చెల్లె ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు మా చెల్లికి పనిష్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఇది క్లియర్ చేసి మళ్ళీ పనిష్మెంట్లో కలుద్దాం, ఓకేనా?
ఓకే
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను విన్ అయిపోయినా కాబట్టి మా చెల్లికి అయితే పనిష్మెంట్ ఇచ్చేద్దాం.
ఓకే.
అసలు ఆ పనిష్మెంట్ ఏంటో తెలుసా? Full crazy punishment. మన ఒక సబ్స్క్రైబర్ చెప్పిండు ఆ పనిష్మెంట్ చేయమని. అసలు ఆ పనిష్మెంట్ ఏంటో తెలుసా? బ్రెడ్ అన్నా లేకపోతే బన్ అన్నా దాంట్లో ఉన్న పేస్ట్ పెట్టుకొని తినాలి. కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, పళ్ళు తోముకునేది, పండు ఇప్పుడు తినాలి. <laughs> ఇప్పుడు దాన్ని మనం ఒక పేరు పెడదాం దానికి, ఏంటంటే పేస్ట్ శాండ్విచ్. <laughs>
కొత్త కొత్త అని కనిపెడుతుంది మా అక్క.
అంతే, అందుకే కదా త్రివేణి ఉన్నది. ఇదిగోండి, శాండ్విచ్ని ఇలానే కట్ చేశారు కదా.
అవును,
ఇప్పుడు దీంట్లో మనము డాబర్ రెడ్ పేస్ట్ అయితే పెడుతున్నాం, చూడండి మీరు కూడా.
కొంచెం పెట్టు చాలు,
ఇది ఎట్లా అంటే మైనస్ పెట్టుకొని తింటాం చూడు బ్రెడ్లో, అట్లా. నువ్వు చాలంటే నేను ఊరుకుంటానా? అంటుకోవట్లేదు మరి, అది ఒకటే దగ్గర పడుతుంది మొత్తం. దీన్ని కూడా పెట్టనా?
దానికి ఎందుకు?
రివెంజ్ తీసుకున్నా అంటే ఫస్ట్ వస్తాం కదా మనం ఇట్లాంటి వాటిలలో. ఓకే, మన కోల్గేట్ శాండ్విచ్ అయితే రెడీ చేసేసా. ఇప్పుడు పండు దీన్ని తినబోతుంది. తినేసాయి ఫాస్ట్గా, ఆపకుండా తినేయాలి, ఓకేనా?
ఓకే,
బాగుంటుంది చిన్న, సూపర్ ఉంటుంది. కాకపోతే డాబర్ రెడ్ పేస్ట్ కొంచెం కారం ఉంటుంది అంతే. నురుగొస్తుందా?
ఇప్పుడే మీ నోట్లో పెట్టుకుంది నేను.
మంటుంటుంది నాకు తెలుసు, మేము పెట్టుకుని తోముతాం కదా. బాగుందా? హా, వావ్, టేస్ట్ సూపర్. పండు రియాక్షన్.
ఏమైంది, ఎందుకు అట్లా ఇస్తున్నా ఎక్స్ప్రెషన్స్?
మంట వస్తుంది.
వంటలు ఇస్తే అని పెడతారా? ఫాస్ట్ తినేయాలి, ఆపొద్దు. పట్టు, ఎందుకు ఆపుతున్నావు మళ్ళా? చూపిస్తా ఇప్పుడు, ఇప్పటి నుంచి ఎట్లాంటి పనిష్మెంట్లు ఇస్తాను నీకు. అవునా? మింగు మింగు అట్లనే.
నేను కొంచెం లేదు గుత్తులు మంట మింగేసిన.
మొత్తం తెరువు, నోరు లేదా? అమ్మ పైన దాచిపెట్టింది పట్టికన్నా. ఎట్లుంది మన పేస్ట్ శాండ్విచ్?
డేంజర్ ఉంది, ఫుల్ మంట ఉంది. ఇంకా దీని ఏమంటారు?
డాబర్ రెడ్. ఏంటి అను?
Dabur red,
మళ్ళీ
Dabur red paste.
ఎట్లుంది?
మంటుంది ఫుల్,
అది ఉందని అందరికి తెలుసు అంటుంటుందని.
కానీ సూపర్ ఉంది. కొత్త శాండ్విచ్ కదా,
అదేంది అది? ఓకే, బాగుంది అయితే.
బాగుంది ఫుల్.
సాటిస్ఫైడా? ఫుల్ అంట. అయ్యో పిచ్చి మొకంది. చూడు ఇప్పటి నుంచి ఎట్లాంటి పనిష్మెంట్లు ఇస్తాను నీకు. నీళ్ళు లేవిడా? లేవు. ఇగో చూస్తావా ఎట్లా పనిష్మెంట్లు ఇస్తే ఇంకా ఒక రేంజ్లో పనిష్మెంట్లు ఇస్తా చూడు. ఈ రోజు నుంచి రోజు నేను విన్ అవుతా, చూసుకో.
చూసుకుందాం, చూద్దాం.
నువ్వు అంతే, నువ్వు అన్నుడు తప్పించి నువ్వేం చేయలేవాడా. సో ఫ్రెండ్స్, పనిష్మెంట్ అయితే కంప్లీట్ చేసేసింది. ఇప్పుడు మనం కామెంట్స్ అయితే రీడ్ చేసేద్దాం, ఓకేనా?
ఓకే.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రోజులానే కామెంట్స్ అయితే రీడ్ చేసేద్దాం. ఫస్ట్ కామెంట్ వచ్చేసి వైషు, ఎందుకు అట్లా చెప్తున్నారు మీరు, అవి బయట నుంచి తెప్పించుకున్నారు కదా. ఆ రోజు నేను మా మేనత్తతోటి Food Challenge వీడియో చేసిన కదా, ఆ రోజు బయట నుంచి అయితే మేము తెప్పించుకోలేదు, అన్నీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసిన. అదేంటి చోలే బటరే కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసిన. కానీ మీకు అట్లా అనిపించిందేమో, కానీ ఇంట్లోనే చేసినాం. మా చెల్లె లేదు ఆ రోజు, మా చెల్లెకి తెలియదు కూడా మేము అసలు ఆ Food Challenge చేసినామని. అప్లోడ్ అయిన తర్వాతనే తెలిసింది కదా.
అవును. సెకండ్ కామెంట్ వచ్చేసి భూపని సరస్వతి. హాయ్ అక్క, my name is Praveen. Hi చెప్పు.
Hi Praveen.
Hi Praveen.
థర్డ్ కామెంట్ వచ్చేసి నరసరాణి, మీ చెల్లి ఒప్పుకుంటే ఎగ్స్ ఓన్లీ Eating Challenge చేయండి చెల్లి, ఓకే మీరు బాగా చేస్తున్నారు ఓకేనా, ఇంకా ఇంకా బాగా చేయండి, మేము మీకు సపోర్ట్ చేస్తాము ఓకేనా. మా రేణుకి హాయ్ చెప్పండి. Hi Renu.
Hi Renu.
Thank you అండి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓన్లీ ఎగ్స్ Eating Challenge కాకుండా దాంట్లోకి ఇంకా ఏమన్నా తీసుకొని చేద్దాం. ఆల్రెడీ ఈ రోజు కూడా ఎగ్స్ చేసినాం కదా, ఎగ్స్ అండ్ Egg Kheema అన్నీ చేసినాం. కాకపోతే ఎగ్స్ కాకుండా వేరే ఫుడ్ ఏదైనా చెప్పండి, ఖచ్చితంగా చేస్తాం.
ఓకే,
సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్,
పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఫస్ట్ మీరే చూసేయచ్చు. Thank you for watching my video.
see the next video.
Bye.
Bye.